పెద్దవాడు ధృతరాష్ట్రుడే కావడంతో సత్యవతి, భీష్ముడు అందరూ ధృతరాష్ట్రుడినే రాజు చేయాలని నిర్ణయించుకుంటారు. ఆఖరికి పట్టాభిషేకం చేసే సమయంలో విదురుడు ఇలా ప్రశ్నిస్తాడు. ఒక రాజు ప్రజల పరిస్థితిని, దుర్గతిని చూడాలి. కానీ అన్నైన ధృతరాష్ట్రుడు కండ్లు లేనివాడు. అంధుడు ఎలా రాజ్యాన్ని పాలించగలడు అని ప్రశ్నిస్తాడు. ఈ మాటలను వ్యాసుడి ఉపదేశంగా భావించి భీష్ముడు కూడా అంగీకరిస్తాడు. చివరకు పాండురాజును రాజుగా నియమిస్తారు. ధృతరాష్ట్రుడు ఆ సమయంలో కొంత బాధపడతాడు. కానీ తన తమ్ముడి గొప్పతనం తెలుసుకుని మౌనంగా అంగీకరిస్తాడు. భీష్ముడు ధృతరాష్ట్రునికి ఒక మంచి వధువు కోసం వెతుకుతాడు. ఎందుకంటే పెద్దవాడైనప్పటికీ తన అంధత్వం వల్ల రాజు కాలేకపోతాడు. ఆఖరికి తన కుమారుడైన రాజు కావాలని భీష్ముడు కోరుకుంటాడు. అప్పుడు భీష్మునికి గాంధార రాజ్యంలోని గాంధారి గురించి తెలుస్తుంది. ఆమె శివునికి ఆరాధన చేసి ఒక గొప్ప వరాన్ని పొందుతుంది. అదేంటంటే ఆమెకు 100 మంది కుమారులు కలుగుతారు. భీష్మునికి ఈ వరం గురించి తెలియగానే ఆమెను వధువుగా ఎంపిక చేస్తాడు. కానీ గాంధారి తండ్రి ధృతరాష్ట్రుడు ఒక అంధుడు అన్న వార్త విని వివాహానికి నిరాకరిస్తాడు. మరి భీష్ముడు వారిని ఎలా ఒప్పిస్తాడు? గాంధారి శాశ్వతంగా తన కంటికి పట్టి ఎందుకు కడుతుంది? శకుని హస్తినాపురి రాజ్యం మరియు భీష్మునిపై ఎందుకు పగపడతారు? ఇవన్నీ పార్ట్ 7లో చూద్దాం.
మీ సపోర్ట్ మాకు ఎంతో ముఖ్యం. కంటెంట్ నచ్చితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.